అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు కీలక ప్రకటన అయితే చేసేయండి. PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి రైతులందరూ కూడా ఇలా చేస్తే డబ్బులు వేస్తామని, అలాగే మనకు పదిహేడో విడత నిధులను అంటే పదిహేడో విడత రెండు వేల రూపాయలను ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పదహారు విడత డబ్బులు కూడా మనకు తాజాగా రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇంకా ఎవరికైనా సరే జమ కాకుండా ఉంటే అటువంటి వారందరూ కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబరు అంటే ఎన్పిసిఐ లింక్ అనమాట. ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటే అటువంటి రైతులందరికీ కూడా వెంటనే ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పదహారో విడత పెండింగ్ డబ్బులు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. ఇక పదిహేడో విడత డబ్బులను కూడా ప్రస్తుతానికైతే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి ఈ ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే కూడా పదిహేడో విడత కింద ప్రతి రైతు ఖాతాకు కూడా రెండు వేల రూపాయలను మనకు జమ చేస్తామని కూడా కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.